కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లిలో మండల వైస్ ఎంపీపీ ఏనుగు శ్రీనివాస్ అలియాస్ బంక్ శ్రీను పుట్టినరోజు వేడుకలు అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా జరిగాయి. ఆయనతో అభిమానులు, వైసీపీ కార్యకర్తలు భారీ కేక్ కట్ చేయించడంతో పాటు శాలువ కప్పి పూలమాలతో సన్మానం చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ప్రజాభిమాని బంక్ శ్రీను పుట్టినరోజు వేడుకలు తమ మధ్యలో జరుపుకోవడం ఆనందంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు అభిమానులు. ఈ సందర్భంగా బంక్ శ్రీను మాట్లాడుతూ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన వైసీపీ కార్యకర్తలకి, అభిమానులకి, నాకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సామాన్య కార్యకర్త నుండి తనని ఈ స్థాయిలో నిలబెట్టి ఇంతటి ప్రజాభిమానాన్ని నాకు అందించిన నాయకులకి ఎల్లప్పుడూ రుణపడుంటానన్నారు. ఈ కార్యక్రమంలో పెదిరెడ్డి నానబాబు, సామని శివాజీ, గొర్రె రాంబాబు, దేశెట్టి చిన్న యేసుబాబు, ద్రాక్షారపు సత్యబాబు, చింతపల్లి చంటి, జక్క త్రిమూర్తులు తదితరులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
క్లాప్సా?
అక్కడ కనబడ కొట్టి కొడితే
కటింగ్ లో మంచి సాంగ్ వచ్చింది.
మనోడికి అది అన్నగారు చెప్తానండి.
తమ్ముడు ఎక్కడ గుడిగన్నా సినిమా మా బాబాయ్ కూడా ఎత్తుంటా ఫస్ట్ పెట్టకలే మామూలు చూపించలేదు.
తాతయ్య 2 నిమిషాలు ఫోన్ చేస్తున్నాడు చెప్పు మనోడికి. అక్కడ ఉండమని.
తీసాం.
ఏ సాంగ్లు వస్తున్నాయి బాబు? పెట్టాడు ఒకటి, కోసినాడు ఒకటి,
చెప్పు.
సింక్ అయిపోతున్నాయి అలాగా.
రండి బాబు, ఎవరన్నా పెట్టుకోండి, కేక్ ఎత్తుందా?
ఓకే.
అనేదా.